శ్రీ గురుచరితము 11వ అధ్యాయము. ఓం గణేశాయ నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ పరబ్రహ్మణే నమః. నామధారకుడు సిద్ధమునితో, స్వామి, దయామయుడైన శ్రీపాద వల్లభులవారు కురుపురమున వారి అవతారమును సమాప్తము చేసి ఎచట ఎవ్విధముగా ఏ రూపముతో అవతరించిరో సెలవిండని ప్రశ్నించ సిద్ధముని ఇట్లు చెప్పుచుండెను. నామధారక, వినుము. అంబికా అను బ్రాహ్మణ స్త్రీ శ్రీపాదుల వారి ఉపదేశానుసారము శనిత్రయోదశి ప్రదోషమున ఈశ్వరుని భక్తితో ఆరాధించుచుండెను. ఈ విషయము నీవు విని యుంటివి. ఆమెయే మరణించి ఉత్తర దేశమున కరంజ నగరమున ఒక బ్రాహ్మణునకు కుమార్తె అయి జన్మించెను. ఆమెకు తల్లిదండ్రులు అంబా అని నామకరణము నర్చిరి. ఆమెకు వివాహ వయస్సురాగా మాధవుడు అను పేరుగల ఒక బ్రాహ్మణునికిచ్చి వైభవముతో వివాహము చేసిరి. పూర్వజన్మ సంస్కారముననుసరించి ఈ జన్మయందును ఈ నూతన దంపతులు శని ప్రదోషమున శివుని భక్తితో ఆరాధించుచునే ఉండిరి. కొంతకాలమునకు ఆమె గర్భవతి అయ్యెను. శాస్త్ర విధి ప్రకారము సీమంతము, పుంసవనము అను సంస్కారములు గావింపబడెను. ముత్తైదువులకు వాయనములిచ్చిరి. నవమాసములు పూర్తికాగా ఆ పతివ్రత శుభదినమున ప్రసవించెను. బాలుని చూచి తల్లిదండ్రులు హర్షనిర్భరులైరి. పుట్టిన బాలుడు తాను ఈశ్వర అవతారమని తెలియజేయుటకో అన పుట్టుట తోడనే ఓం అను ప్రణవమును ఉచ్చరింపసాగెను. అందరూను ఆశ్చర్యచకితులైరి. బ్రాహ్మణుడు సంతోషముతో జాతకర్మ చేసెను. జ్యోతిష్కులు వచ్చి ఆ బాలుని జన్మ కాలమును విమర్శించి ఇతను గురువులననియు, ఇతని వలన ఎందరో ఉద్ధరింపబడుదురనియు, ఈ బాలుని వాక్యము వేదముతో సమానమనియు, ఇతని పాదము భక్తులకు చింతామణి అనియు, ఉండుచోట నవనిధులు అష్టసిద్ధులు దాస్యమునర్చుచుండుననియు, ఇతనికి భార్యగాని పుత్రులు గాని ఉండరనియు, జగద్వంద్యుడై పతితుల పావనమునర్చునకు గాను అవతరించిన ఒక మహాత్ముడనియు చెప్పి ఆ బాలునకు నమస్కరించిరి. తల్లిదండ్రులు ఇట్లు చెప్పిన జ్యోతిష్కులు వస్త్రములతోడను భూషణములతోడను సత్కరించిరి. ఆ బాలుని కడు ప్రేమతో పోషించుచు దృష్టిదోషము తగులునో ఏమో అని రక్షాబంధనము చేయించుచుండిరి. బాలుడు అప్పుడప్పుడు సహజముగా ప్రణవోచ్చారణము చేయుచుండ చూచి అందరును అత్యాశ్చర్యము నొందుచుండిరి. 12వ రోజున మాధవుడు ఆ బాలునకు నరుడయు హరి లక్షణములుండుట చేత నరహరి అను నామకరణము చేసెను. బాలునకు సరిపోవు స్తన్యము తల్లి వద్ద లేకుండెను. అప్పుడు ఆమె భర్తతో, నా పాలు మన బాలునకు సరిపోవటలేదు, ఇతని ఆకలి తీరకున్నది, మీరు ఒక ఉపమాతను గాని ఒక పాలిచ్చు మేకను గాని ఏర్పాటు చేసిన బాగుండునని చెప్పుచుండ చంకనున్న ఆ బాలుడు ఆ మాట విని నవ్వుచూ తల్లి స్తనముల తన చిన్న హస్తములతో స్పృశించెను. వెంటనే ఆమె స్తనములు పాలతో నిండుటే కాక ఆమె ధరించిన రవికయు తడిసి అందుండి పాలు భూమి అందుపడెను. తల్లిదండ్రులు ఆశ్చర్యపడి దృష్టిదోషము తగులునను భయముతో ఈ విషయమును లోకమునకు ప్రకటింపర్తిరి.
బాలుడు అడుగులిడసాగెను. కాని ఓంకారము తప్ప మరి ఏ అక్షరము అయినను ఉచ్చరింపకుండుట చేత తల్లిదండ్రులు మనకు దైవయోగమున బాలుడు జన్మించెనా అని చింతించుచుండిరి. జ్యోతిష్కుల ప్రశ్నించిరి. వారు మీ కులదేవతలను ఆరాధించుడు, ఆదివారమున అశ్వత్థపత్రమునందు అన్నమిడి ఈ బాలునిచే భుజింపజేయుడు అని ఏమేమియో ఉపాయముల బోధించిరి. తల్లిదండ్రులు అట్లునర్చిరిగాని ఆ ఉపాయములన్నీయు నిష్ప్రయోజనములయ్యెను. ఎవరు ఏమి చెప్పినా ఆ శబ్దధముల అర్థమును గ్రహించును వినును, కాని ఓంకారము తప్ప ఇతర అక్షరము ఏమియూ ఉచ్చరించకుండుటచే వారు ఈ బాలుడు మనము చెప్పిన విషయములు వినుచున్నాడు, నిజముగా మూగవాడగుచో వినజాలడు కదా, ఇది ఏమి చిత్రమని ఆశ్చర్యపడుచుండిరి. ఇంతలో 7 సంవత్సరములు పూర్తి అయ్యెను. గర్భాష్టమమున బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేయవలయుగదా, మాటరాని మన బాలునకు ఉపనయనమెట్లు చేయగలము అని తల్లిదండ్రులు చింతా నిమగ్నులేరి. అయ్యో, ఈశ్వరుని ప్రదోషకాలమున ఆరాధించితిమే, మనమునర్చిన శివపూజ వ్యర్థమెట్లయ్యను, మనకు ఈ బాలుడు ఒక్కడే గద సంతానము, ముందు మన గతి ఏమి అని విలపించుచున్న తల్లిదండ్రులు చూచి బాలుడు దుఃఖింపవద్దని సంజ్ఞ చేయుచు అచ్చటనున్న ఒక ఇనుప వస్తువును చేతితో స్పృశించ అది 16 వన్న బంగారమయ్యెను. దానికి వారు ఆశ్చర్యపోయి ఇది నిజమా స్వప్నమా అని అనుకునుచు ఏ ఏ ఇనుప సామాగ్రులను అతని చేతికిచ్చిరో అవి అన్నీయు సువర్ణములయ్యెను. అప్పుడు ఆ బాలుడిని కౌగిలించుకొని, బాలక కులదీపక, నీవు చూడ ఒక కారుణిక మహాపురుషుడిగా అగుపడుచున్నావు. నీవు మౌనము ధరించుటకు కారణమేమి? మేము అజ్ఞానులము, అమృతము వంటి వాక్యములను నీ నోట విని ఆశపడుచున్నాము అని దీనము పలికిరి. వారి మాటలు విని నవ్వుచు నడుములకు మేఖలాబంధము జంధ్యము పడిన వెంటనే మాటలాడుదునని సంజ్ఞలతో తెలియజేసెను. వారు సంతసించిరి. జ్యోతిష్కుల పిలిపించి ఉపనయనమునకు సుముహూర్తము నిశ్చయించిరి. సంబరములను సమకూర్చిరి. వేదవేత్తలను ఆహ్వానించిరి. ఆప్తులు చుట్టములు అందరూ వచ్చిరి. ఇరుగు పొరుగువారు ఈ బ్రాహ్మణునకు పిచ్చియా, మూగవానికి ఉపనయనమేలా ఇంత ద్రవ్యమును ఊరకే వ్యయము చేయుచున్నాడు, గాయత్రీ మంత్రమును ఎట్లు ఈ బాలునిచే ఉచ్చరింపజేయుదురు అని ఆక్షేపించుచుండిరి. కొంతమంది ఏమి ఎట్లయినా మనకేమి, మనకు మృష్టాన్నము తగిన దక్షిణ లభించును గదా అని అనుకునిరి. ఈ విధముగా వచ్చిన వారు ఎవరికి తోచినట్లు వారు అనుకునుచుండా తల్లిదండ్రులు మాత్రం ఆ బాలుడు దేవుడను భావముతో ఇతరుల వాక్యములను లెక్క చేయక ఉపనయనము ఒనర్చుటకే బద్ధదీనులైరి. ముహూర్త దినము సంప్రాప్తమాయెను. అభ్యంగ స్నానము, పుణ్యాహవాచనము, చౌలము మొదలగు ఉపనయన పూర్వాంగ నమస్కారములు యథావిధిగా వేదవేత్తలైన పురోహితులచే జరుపబడెను.
ఇక బాలుని తల్లితో కలిసి భుజించి రమ్మని ఆజ్ఞాపించిరి. అదియు జరిగెను. ఉపవీతమును ధరింపజేసిరి. మౌంజీ బంధనము చేయబడెను. గాయత్రి మంత్రమును ఉపదేశించిరి. ఇంతలో తల్లి మాతృభిక్ష నిచ్చుట ధర్మముగాన బాలుని సమీపించి, కుమార, భిక్షమడుగు అని అనెను. వెంటనే బాలుడు అగ్నిమీళే అను ఋగ్వేదమందలి మొదటి మంత్రమును పఠించి భిక్ష యాచించెను. తల్లి మొదట భిక్ష ఇచ్చెను. తిరిగి ఇష్యేత్వా అను యజుర్వేదమందలి మొదటి పనసను చదివి రెండవ భిక్ష యాచించెను. అగ్నాయాహి అను మూడవ హరి సామవేద మంత్ర పఠన పూర్వకముగా మూడవ భిక్షనడిగాను. సభలోని వారు ఆశ్చర్యచకితులైరి. తండ్రి తన కుమారుడు పరమాత్మ యొక్క అవతారమని తలచి హర్షముందెను. అందరూ భక్తితో ఆ బాలునకు లేచి నమస్కరించిరి. అప్పుడు ఆ బాలుడు తల్లిని సమీపించి, అమ్మా, నన్ను భిక్షమడుగుమంటివి, నీ వాక్యము వ్యర్థము కాకూడదు, నాకు ఆజ్ఞ నిమ్ము. నేను బ్రహ్మచారినై ఇంటింటా భిక్షమడుగుచు వేదాంతమునందు నిరతుడనై లోకానుగ్రహార్థము తీర్థయాత్రలకు వెడలెదను అని అనెను. కుమారుని మాటలు విని తల్లి మిక్కిలి బాధపడి కన్నీరు కార్చుచు అట్లే భూమి మీద పడి మూర్ఛనుంది. తిరిగి లేచి ఆ బాలునితో ఇట్లనెను, నాయనా, నీవు బాల్యమంతయు మౌనముతో గడిపితివి. ఇప్పుడు అమృతము వంటి నీ వాక్యములను విని మేము చేసిన శివపూజ ఫలించెను అని సంతసించుచుంటిమి. నీవు మమ్ము విడిచిపోయినచో మాకు దిక్కెవ్వరు అని పరిపరి విధముల విలపించుచుండా ఆ బాలుడు ఆలింగనమునర్చి ఓదార్చుచు, అమ్మా, నా మాట వినుము, వివేకము తెచ్చుకొనుము. నేను ధర్మరక్షణార్థము అవతరించి తిని. నీకిక ముందు నలుగురు పుత్రులు కలిగెదరు. వారు నీ సేవ చేసెదరు. సంశయింపకుము. నీవు పూర్వమున ఈశ్వరుని ఆరాధించితివిగాన నేను నీ గర్భమున జన్మించవలసి వచ్చెను అని చెప్పుచు తన దివ్య హస్తమును ఆమె శిరమున ఉంచెను. అప్పుడు ఆమెకు ఆ బాలుడు పూర్వమున తనకు వరమొసంగిన శ్రీపాద శ్రీవల్లభ స్వరూపమున దర్శనమొసంగెను. వెంటనే ఆమె ఆనంద బాష్పములగార్చుచు ఆ బాలుని పాదములపై బడి నమస్కరించెను. అప్పుడు ఆ బాలుడు తల్లిని లేపి ఓదార్చి ఈ విషయమును గుప్తముగా ఉంచమని చెప్పుచు, అమ్మా, నేను సంసారమున లప్తుడనుగాను, నన్ను సన్యాసిగా గ్రహించుము. కారణాంతరమున తీర్థ పర్యటనము గావించెద, నాకు ఆజ్ఞ నిమ్మనెను. కుమారుని మాటలు విని తల్లి కుమారునితో, కుమార, మమ్ముల వదిలిపోవుట ధర్మము కాదు. మాకా ఇంకొక పుత్రుడు లేడాయే. బాల్యముననే తాపసియగుట ధర్మమా? బ్రహ్మచర్యమునర్చి అనంతరము గృహస్థుడవై సమస్త ధర్మముల పుణ్యములను ఆచరించి చిత్తశుద్ధిని సంపాదించి అనంతరము సన్యాసము స్వీకరించుట ధర్మము. అట్లుగాక బాల్యముననే తాత్కాలిక వైరాగ్యముతో సన్యసించువారు పతితులయ్యెదరు. గృహస్థాశ్రమమున వాసనలన్నింటినీ పూర్తి చేసుకుని సన్యసించుట ధర్మము అని ఇట్లు చెప్పిన తల్లి వాక్యములు విని నవ్వుచూ నరహరియను నా బాలుడు తల్లికి తత్వమును ఉపదేశించెను. ఆ విషయమే పై అధ్యాయమున రాగలదు. ఇది గురుచరితమున 11వ అధ్యాయము సమాప్తము. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.